విశాఖలో ఒక్కసారిగా ఒక బస్సులో కలకలం రేగింది. కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఘటన చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న మహిళల మీద గుర్తు తెలియని వ్యక్తి ఏదో ద్రావకం పోశాడు. అది యాసిడ్ అని భయపడిపోతున్నారు మహిళలు. ఈ ఘటన గిరిజాలకు వెళ్తున్నటువంటి బస్సులో ఐటీఐ జంక్షన్ దగ్గర జరిగింది. బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు మహిళలు గగ్గోలు పెట్టడంతో డ్రైవర్ వెంటనే బస్సును ఆపి స్థానికుల సహాయంతో బాధితులను సమీపంలోని హాస్పిటల్కి తరలించారు. సమాచారం అందుకున్నటువంటి కంచరపాలెం సీఐ చంద్రశేఖర్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. దాడిలో ఉపయోగించింది నిజంగానే యాసిడ్ యాసిడా లేకపోతే ఇతర ద్రావణమా అనే దాని మీద పరీక్షలు జరుగుతున్నాయని చెప్పారు. ఘటన స్థానికుల్లో తీవ్ర కలకలం రేపింది. బాధితుల ఆరోగ్య పరిస్థితి పట్ల ఇంకా స్పష్టత రాలేదు. ఈ దాడి వెనక కారణాల మీద నిందితులు ఆరా నిందితులకు సంబంధించినటువంటిది ఎవరు అన్న దాని మీద ఆరా తీస్తున్నారు. ఈ విజువల్స్ ఇది ఈ బస్సు జరిగినటువంటి బస్సుకి సంబంధించినటువంటి అంశం. అదే సందర్భంలో మహిళలకు సంబంధించినటువంటి ఏదైతే అక్కడ విచారణ చేస్తున్నారో, అయితే యాసిడ్ అయితే కనుక వెంటనే బొబ్బలెక్కిపోతుంది.